తొంభై ఐదో కీర్తనను దావీదు రాసినట్లుగా మనం గమనించవచ్చు. క్రొత్త నిబంధన నుండి మనం చూస్తే ఎక్కడి నుంచి చూడొచ్చు అంటే మనము క్రొత్త నిబంధనలో హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం నుండి మనం చూస్తే, కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదరను మాట నిశ్చయము గనుకను ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింపలేదు గనుకను నేడు మీరు ఆయన మాట వినని ఎడల మీ హృదయములను కఠినపరుచుకొనకూడని వెనుక చెప్పబడిన ప్రకారము ఇంతకాలమైన తరువాత దావీదు గ్రంథములో నేడని ఒక దినమును నిర్ణయించుచున్నాడు. దేవుని నామ మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దావీదు పాటల గ్రంథములో నుండి, దావీదు రచించినటువంటి పాటలో నుండి ఇది తీసుకొనబడింది కాబట్టి తొంభై ఐదో కీర్తన దావీదు కీర్తనగా మనము చూడవచ్చు. ఏమంటున్నాడంటే ఈ కీర్తన రాయబడినటువంటి ఏ సందర్భం మనం చూస్తే, ఎందుకు ఈ కీర్తన మరి ఏ విధానంలో మనం చూడొచ్చు అంటే, ఈ కీర్తనలో ఏం చెప్తున్నాడంటే హృదయమును కఠినపరుచుకోవద్దు. హల్లెలూయా. ఏంటంటే రెండు విషయాల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏడవ వచనంలో మనం చూస్తే, మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్న అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అంటే అరణ్యములో నలభై ఐదు సంవత్సరాలు ఇశ్రాయేలీయులైనటువంటి వాళ్ళు కొన్ని కొన్ని స్థలాలలో ఏం చేశారంటే హృదయాన్ని కఠినపరుచుకున్నారు. దేన్ని కఠినపరుచుకున్నారు? హృదయాన్ని. హృదయాన్ని కఠినపరుచుకుంటే ఏమి జరుగుతూ ఉంటుంది అని మనం చూస్తే, హృదయాన్ని కఠినపరుచుకుంటే మనము చూడండి ఏడవ వచనంలో మనం చూస్తే, రండి నమస్కారం చేసి సాగిలపడదాము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు. ఏమంటున్నాడంటే అంగీకరిస్తే మేలు. దేవుని మాట మనం అంగీకరిస్తే ఏం కలుగుతుంది? మేలు కలుగుతూ ఉంటుంది. దేవుని నామమహిమ కలుగుతుంది. హల్లెలూయా. అయితే మనం ఎప్పుడు అంగీకరించమంటే హృదయము కఠినపరచబడినప్పుడు ఆయన మాటను మనము అంగీకరించలేము. వింటున్నారా? ఎప్పుడు దేవుని మాటను మనం అంగీకరించలేము? హృదయము కఠినపరచబడినప్పుడు అంగీకరించలేము. అయితే హృదయము కఠినపరచబడిపోతే కలిగే నష్టమైందని చూస్తే పదవ వచనంలో మనం చూస్తే, నలవది ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసికి వారు హృదయమున తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గము తెలుసుకొనలేదని అనుకుంటుని. ఏంటంటే వాళ్ళు ఎక్కడ తప్పిపోతారంటే హృదయమున తప్పిపోతున్నారు. ఓకేనా? దేవుని మాటను మనం ఎప్పుడైతే మనం అంగీకరించమో హృదయం కఠినపరచబడి హృదయములో నుండి మనము తప్పిపోతాము. ఏం జరుగుతుందంటే దేవుని మార్గాలు మనకు అర్థం కావు. ఏమర్థం కావు? దేవుని మార్గాలు మనకు అర్థం కావు, తెలుసుకోలేము. ఎప్పుడైతే మనం దేవుని మాటను అంగీకరిస్తామో, దేవుని మార్గం ఎప్పుడు తెలుస్తుందంటే దేవుని మాటను మనము అంగీకరించినప్పుడు. ఎప్పుడు దేవుని మాటలను మనము మన హృదయములో అంగీకరించినప్పుడు, మన హృదయములో నాటబడినప్పుడు ఏం కలుగుతుందంటే ఆయన మార్గాలు మనం తెలుసుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు దేవుడు ఒక ప్రమాణము చేశాడంటే ఏంటి ఆ ప్రమాణం అంటే, ఆయన కోపంతో ఒక ప్రమాణం చేశాడంట. నలభై సంవత్సరాలు చూచి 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 ఒక ప్రమాణం చేశాడు చేశాడు ఏంటంటే, వీరెల్లప్పుడూ కూడా వీరెప్పుడూను వీరెన్నడూను నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణం చేసి తిని. హల్లెలూయా. ఏందంట? నా విశ్రాంతిలో ఎప్పుడు కూడా ఇక ఎన్నడికి వీళ్ళు ప్రవేశించరు. ఎందుకు చెప్పాడు ఈ మాటని? వాళ్ళు ఆయన మాట వినలేదు, ఆయన మార్గాల్ని తెలుసుకొనలేదు. హల్లెలూయా. రెండు చేతులు హల్లెలూయా, బిగ్గర చెప్తాను హల్లెలూయా. ఈ తొంభై ఐదో కీర్తనలో అద్భుతమైన విషయం ఏంటంటే దేవుడు ఏం తెలియచేయాలనుకుంటున్నాడు అంటే కీర్తనాకారుడు ద్వారా, అయ్యా మనం ఎందుకు వినాలి ఆయన మాటనని మనం ఆలోచన చేస్తే ఆయనే మనలను సృజించెను. ఐదో వచనం చూద్దాము మనము. నాలుగో వచనం నుండి, భూ భూమ్యాగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి, పర్వత శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగు చేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఏంటంట అంటే యా ఎందుకు ఆయన మాట వినాలి మీరు అని మనము ఆలోచన చేస్తే దేవుడు ఏం చెప్తున్నాడంటే, కీర్తనాకారుడు ఆత్మావేశంతో చెప్తున్న మాట ఏంటంటే, ఎందుకు వినాలంటారా? భూమ్యాగాధములు ఆయన చేతిలో ఉన్నవి, ఎట్లయితే అలాగ ఉంటాయి అవి. ఆయన ఆయనది ఆయన దాన్ని కలుగు చేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను ఇక్కడ.
ప్రశ్న ఏంటంటే, దేవుని హస్తము భూమిని నిర్మించిందట. బైబిల్లో మనం చూస్తాము, ఆయన చేతితో చేయబడింది ఏమిటి? మానవుని సృష్టించాడు, అవునా కాదా? మరి ఏంది భూమి మనం అక్కడ చూస్తే మాటతో సృష్టిని కలుగు చేశాడు అని ఉంది కదా, అవునా కాదా? మాట, దేవుడు తన మాటతో సృష్టిని కలుగు చేశాడు. మరి ఎక్కడైంది మాటతో కాకుండా భూమిని ఆయన భూ ఏంటంటే అక్కడ భూ ఆయన హస్తములో భూమిని నిర్మించి. ఏది కరెక్ట్? ఇంతకీ మాటతో సృష్టి కలుగు చేశాడా, లేకపోతే హస్తములతో భూమిని చేశాడా? ఏది కరెక్ట్ అంటారు ఇంతకీ? రెండు కరెక్టేనా? ఏదో ఒకటి కరెక్ట్గా ఉండాలి కదా. మానవుణ్ణే కదా దేవుడు సృష్టించింది చేతితో, నేల మంటితో చేసిన మానవుణ్ణే కదా. అమ్మని ఇక్కడ హస్తములతో దేవుడు భూమిని సృష్టించాడు అంటున్నది. దీంట్లో రెండిట్లు ఏదో ఒకటి కరెక్ట్ ఉండాలి. రెండు కరెక్ట్ అయితే కావు. రెండు ఎట్లా కరెక్ట్ అవుతాయి? హల్లెలూయా. ఆలోచన చేయండి ఒకసారి, ఏమైండొచ్చు అంటే మన ఏడు దినములు సృష్టి ఎంతకాలం పట్టింది సృష్టింపబడి? ఎన్ని రోజుల్లో దేవుడు సృష్టించాడు సృష్టిని? మీకు తెలుసా లేదా? మీకు తెలీదా? రైట్. ఆరు దినముల్లో. ఎన్ని దినాలు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. బిగ్గర చెప్పండి హల్లెలూయా. దేవా దేవుని మహిమ కలుగును గాక, ఆమేన్. ఆరు దినాల్లో కలుగు చేశాడు. అంటే ఇక్కడ ఏంటంటే దేవుడు తన చేతితో చేసిన దానిని, భూమిని తన చేతితోనే చేశాడు. ఆయన హస్తములే భూమిని చేసినాయి, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అయితే మాటతో సృష్టించింది ఏంటంటే భూమిలో ఉన్న వాటిని. అర్థమైందా మీకు? మాటతో కలుగు చేసింది ఏంటిని? భూమిలో ఉన్నటువంటి ఆకాశమును, నక్షత్రములను, చెట్లను, సూర్యుని, చంద్రుణ్ణి, జంతువులను, సముద్రంలో ఉన్నటువంటి చేపలను, ఇవన్నీ మాటతో సృష్టించాడు. భూమిని మాత్రము ఏం చేసింటే ఆయన హస్తములు భూమిని నిర్మించాయి. అంటే ఇంకొకటి, మనకున్నట్టే దేవునికి హస్తాలు ఉంటాయా? వింటున్నారా? హస్తాలు ఉండి ఉంటాయా?
ఉంటాయి ఉండవా? ఎట్లన్నా ఊపండి, లేకపోతే ఎలాగన్నా ఊపండి, రెండింటిలో అటు ఇటు కాకుండా. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయనకి హస్తములు మనకులాగే ఉండాయి అని అనుకోవడానికి కరెక్ట్గా అయితే చెప్పలేం మనం. కానీ ఏందనంటే ఆయన చేసిన విధానము అంటే ఆయన ఏదైనా సరే చేయగలడు కాబట్టి మన హస్తాలను ఇచ్చాడు, చేతులను ఇచ్చాడు. హల్లెలూయా. ఆయన ఎక్కడికైనా వెళ్ళగలడు కాబట్టి మనం ఆయనకిలాగా వెళ్ళాలి వెళ్ళాలనుకున్నాడు, అందుకని మన కాళ్ళని ఇచ్చాడు. ఓకేనా? ఆత్మకు ఆత్మస్వరూపమైనటువంటి దేవునికి కాళ్ళుంటేనే వెళ్తాడని లేదు. ఆత్మస్వరూపిన ప్రభువుకి ఆయనకు చేతులుంటేనే చేయగలడని లేదు. ఆయన ఎలాగైనా చేయగలడు. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. బిగ్గరగా చెప్తా హల్లెలూయా. అంటే ఎందుకు వినాలి ఆయన మాట? మీరు అనొచ్చు, నా ఇష్టం అని అంటూ ఉంటారు చాలామంది కదా. నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నేను ఎవరి మాట, నేను ఎవరి మాట అని. అట్లా మనం చూస్తే ఇక్కడ వాక్యాన్ని చూస్తే ఎందుకు అంటే భూమిని ఆయన నిర్మించాడు, సముద్రమును ఆయన కలుగు చేశాడు, పర్వత శిఖరములు ఆయనవి, భూమి ఆగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి. మరలా ఏందనంట ఆరు వచనం చూస్తే ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. ఎందుకు వినాలంట? అన్నీ చేసింది ఆయనే. ఈ సృష్టిలో ఏ ఒక్కటి కూడా మనం సృష్టించలేదు. అర్థమైందా మీకు ఎందుకు వినాలో? నా వైపు చూడండి, తర్వాత చదువు ప్రత్యేకంగా. ఈ సృష్టిలో ఏ ఒక్కటి కూడా మన చేతితో, మనం ఏది కూడా మన మాటతో కానీ దేన్ని సృష్టించలేదు. ఆ చేసాం కదా మనం, టీవీలు చేసాము, అవి చేసాము. అది సృష్టించడం కాదు, తయారు చేయడం. దాన్ని క్రియేషన్కి make and creation is different. Making, creation, సృష్టించడము, తయారు చేయడం వ్యత్యాసము. తేడా తెలుసా మీకు? సృష్టించడానికి తయారు చేయడానికి ఏంటి తేడా? ఏమంటుంది అంటే, సృష్టించడం అంటే ఏంటంటే ఏ పదార్థాలు వాడరు, దేన్ని తీసుకోకుండా చేయడం సృష్టించడం. తయారు చేయడం అంటే ఏంటో తెలుసా? ఆల్రెడీ అంతకుముందే కొన్ని వస్తువులు ఉంటాయి, ఓకేనా? ఉన్న వాటిని కలపడమే తయారు చేయడం. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా? తయారు చేయడం అంటే ఉన్న వాటిని తీసుకొచ్చి ఒక చోట పెట్టేసేస్తే అది తయారైపోయినట్టే.
సృష్టించడం అంటే ఏంటంటే ఏ సహాయం తీసుకోరు, ఎక్కడి నుంచి ఏ వస్తువు కూడా తీసుకోరు. దేవుడు ఏం చేశాడు తెలుసా? సృష్టిని కలుగు చేయడానికి ఏ ఎక్కడి నుంచి ఏం తీసుకోలేదు. అందుకని ఏముందంటే ఆయన పలుకగా, అర్థమైంది మీకు? ఆయన పలుకగా వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగిన. అదే, ఏ సహాయం లేదు దేవుడు సృజించడానికి. కానీ మనము దేన్ని సహాయం లేకుండా మనము దేన్ని ఏది కూడా సృష్టించలేము, కానీ తయారు చేయగలం. కానీ అనుకుంటూ ఉంటాము, మానవుడు తలుచుకుంటే ఏమైనా సాధించగలడు అని అనుకుంటాం. విషయం ఏంటంటే ఆయన సృష్టిలో ఉన్న వాటిని తీసుకుని మనం ఏమైనా చేయగలమేమో కానీ ప్రత్యేకంగా అంతకు మించి ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళాం మనం. దేవునికి మనకున్న తేడా. అందుకని ఏంటంటే ఆయన సృష్టించాడు, నువ్వు ఆయన మాట వినాలి. ఆయన పోషిస్తున్నాడు, ఆయన మేపుతున్నాడు, ఆయన పాలిస్తున్నాడు. మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. సాగిలపడి నమస్కారం చేయాలి. ఇప్పుడు మీ హాస్టల్లో కానీ కాలేజీలో స్కూల్లో కానీ ఉంటా ఉంటారు కదా, ఎవరైతే అక్కడ హెడ్గా ఉంటారో, అంతా నడిపిస్తూ పోషిస్తూ ఉంటా ఉంటారో, నచ్చినా నచ్చకపోయినా వాళ్ళ మాట వినాలి. అంతేనా కదక్క? మీరు మీ స్కూల్లో హెడ్గా ఉంటారు, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కానీ మీ మీ మాట వినాల్సిందే పిల్లలు, అంతే కదా. వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉన్నా కానీ అక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. అలాగే మనకు కొన్ని నచ్చకపోవచ్చు, అంటే నచ్చకపోవచ్చు అంటే మనకు నచ్చలేదని కాదు, ఆయన చేసింది మనకు అర్థం కాలేదని అర్థము. అర్థమైంది మీకు? నీకు నాకు కొన్ని ఆయన చెప్పే విషయాలు నచ్చట్లేదంటే అర్థమైందంటే అవి లోపం ఉందని కాదు, అవి అర్థం కాలేదు ఇంకంతే. ఒకానొక టయానికి అర్థమవుతాయి అవి. అందుకనే ఇప్పుడు పిల్లలందరూ కూడా ఏమనుకుంటారు తెలుసా, బాగా తిట్టుకుంటూ ఉంటారు టీచర్లు కానీ కొన్నిసార్లు తల్లిదండ్రులు కానీ, బాగా తిట్టుకుంటా తిడతా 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 ఉంటారు మనసులో. కానీ ఒక టైంకి వచ్చిన తర్వాత స్కూల్ అయిపోయి కాలేజ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు వచ్చిన తర్వాత అప్పుడు అంటూ ఉంటారు, మేడం మీరు ఆ రోజు మాకు అలా చెప్పారు, ఇలా చెప్పారు, మా మేమప్పుడు బాధపడ్డాం, అవి చేసాం, కానీ ఇప్పుడు మాకు అర్థమవుతుంది. అంటే ఒక రోజుకి అర్థమైంది ఎందుకు అలా చేశారో. అప్పుడు తప్పు అనిపించవచ్చు, కానీ ఒకానొక దశలో ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకు, ఆ రోజు అలా చేయకపోతే నేను అప్పుడు తప్పు అనిపించింది కానీ అది కరెక్టే అది. అట్లాగే కొన్ని దేవుడు చేసినటువంటివి కొన్ని సందర్భాల్లో మనకి ఇబ్బందిగా ఉంటా ఉంటే, తప్పుగా అనిపిస్తూ ఉంటే, కానీ అవి ఒకానొక దశలో మేలు కలుగుటకే అనిపిస్తాయి. ఆమేన్. అందుకని అది చూడండి, ఏడవ వచనము మూడో లైన్ చూడండి, తొంభై ఐదో కీర్తన ఏడవ వచనం మూడో లైను. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల అది మేలంట. ఏంది మేలు? వాళ్ళకి అర్థం కావట్లా, నలభై సంవత్సరాలకి వాళ్ళకి అర్థం కాల ఆ మేలేంటి అర్థం కాల. మేలేంటి అర్థం కాక హృదయాన్ని కఠినపరుచుకొని ఆయన మార్గాలను తెలుసుకోకుండా వాగ్దాన భూమిలో ప్రవేశించలేకపోయారు. కొన్నిసార్లు మనకు దేవుడు చెప్పినవి నచ్చకపోయినా, ఇబ్బందిగా అనిపించినా కూడా మనము ఆయన యందు నమ్మిక ఉంచి ముందుకు సాగితే తర్వాత ఏమవుతుందో తెలుసా? ఒక రోజుకి మనకు అర్థమవుతుంది, ఇది నా మేలుకే. ఏంటి? అందుకనే పాట, ఆయన కీర్తి నా నోట నుండు అంటే అంతా నా మేలుకే. అందరు చెప్తా, అంతా నా మేలుకే. హల్లెలూయా. ఈ మాట చెప్పడానికి కూడా చాలాసార్లు ఏమనిపిస్తుంది, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆయన ప్రేమను బాగా అర్థం చేసుకుంటే, ఆయనతో కొంచెం సమయం గడిపితే అర్థమవుతుంది అది ఎంత మేలుంటుందో. ఆమేన్ చెప్దాం. ఆమేన్. హల్లెలూయా. దగ్గర చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాటను అంగీకరిస్తే ఏం కలుగుతుందో తెలుసా? ఆయన మార్గములు తెలుసుకుంటాం. ఏంటి ఆయన మార్గం ఎలా తెలుసుకుంటాం? ఆయన మాటను అంగీకరిస్తే ఆయన మార్గములు తెలుసుకుంటాం. కాబట్టి మనమందరూ కూడా దేవుని స్తుతించుతాం. హల్లెలూయా. రెండు చేతి హల్లెలూయా. అందరు కూడా మోకరించుకుందాం. దయచేసి కళ్ళు మూసుకొని మనమందరూ కూడా మోకరించుకుందాం.